Wall, godown wall, boundary wall, garden kerbing, precast compound wall ఉత్పత్తులను తయారు చేసే మొట్టమొదటి పరిశ్రమ. మంచి నాణ్యత గల ముడి పదార్థం అద్భుతమైన ఉత్పత్తి నాణ్యతను నిర్ధారిస్తుంది. కాబట్టి మేము దానిపై రాజీపడము. మా వద్దకు తెచ్చే ఇసుక నాణ్యతగా లేకున్నా దాన్ని అంగీకరించము. ముడిసరుకు నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్ష సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన ల్యాబ్ని కలిగి ఉన్నాము. మేము వాస్తవానికి ఇక్కడ ప్రీకాస్ట్ ని కాదు, ప్రీ స్ట్రెస్ ని తయారు చేస్తాము. దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే హెచ్టి వైర్ ని ఉపయోగిస్తాము. దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్లో ప్రబలంగా ఉన్న హెచ్బి వైర్ కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము. తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక. దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ. దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది. దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది. నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము. మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు. వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు. మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము. తిరుపతి ప్రీకాస్ట్, ట్రస్ట్, లెగసీ ఎప్పటికీ.
రాజమహేంద్రవరం డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు పురస్కరించుకుని స్థానిక ఆర్ట్స్ కాలేజీ గ్రౌండ్స్ నందు జాతీయ పతాక ఆవిష్కరణ, ప్రగతి శకటాల ప్రదర్శన కార్యక్రమంలో పాల్గొన్న రూరల్ శాసనసభ్యులు శ్రీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి, జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి, జిల్లా S P Narasimha Kishore, joint collector Ramudu, RUDA chairman Boddu Venkataramana Chowdary తదితరులు పాల్గొన్నారు.
కనెక్షన్ల పథకాన్ని ప్రవేశపెట్టాయి. ఆనాటి నుండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఈ దీపం పథకం నిరాటంకంగా కొనసాగుతూనే ఉంది. కాలక్రమంలో ఎన్నో పరిణామాలు జరిగాయి. రాష్ట్రం రెండుగా విడిపోయింది. ఈ కాలక్రమంలో నవ్యాంధ్ర రాష్ట్రానికి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చీకటి రోజులు వచ్చాయి. ఈ ఐదేళ్లు గత ప్రభుత్వం అన్యాయం, అక్రమాలు, అరాచకాలు, దోపిడీలు, కబ్జాలతో ప్రజలు ఎన్నో విపత్కర పరిస్థితులు ఎదుర్కొన్నారు. గత ప్రభుత్వం తమ స్వార్థం కోసం తప్ప రాష్ట్ర అభివృద్ధి, ప్రజల శ్రేయస్సు అస్సలు పట్టించుకోలేదు. దీని వలన రాష్ట్రంలోకి పరిశ్రమలు రాక, ఉపాధి ఉద్యోగాలు లేక ప్రజలకు ఆదాయ వనరులు తగ్గిపోయాయి. దీనికి తోడు నిత్యావసర వస్తువులు ధరలు బాగా పెరిగిపోయాయి. నాలుగు వందల బాబుగారి తల్లి దగ్గుతూ కట్టెల పొయ్యి మీద వంట చేస్తుంటే తల్లి కష్టం గుమ్మం నుంచి చూసి చిన్నపిల్లవాడైన చంద్రబాబు నాయుడు చాలా బాధపడ్డాడు.
తన తల్లిలాగా చాలా మంది తల్లులు ఆ రోజుల్లో కట్టెల పొయ్యి మీద, ఆ కట్టెల పొయ్యి నుంచి వచ్చే పొగ వల్ల ఉబ్బ, ఊపిరితిత్తుల వ్యాధులు, క్షయలాంటి ఎన్నో వ్యాధులకు గురై చాలా బాధపడేవారు. వెంటనే బాబు కళ్ళు చెమరించాయి, గుండె ద్రవించింది. అంతే, తన తల్లిలా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏ తల్లి కట్టెల పొయ్యితో బాధపడకూడదు అని ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయానికి ప్రతిరూపమే ప్రతి పేదింటి మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్ సరఫరా చేయాలన్న సంకల్పం. ఆ నిర్ణయానికి ప్రతిరూపమే దీపం పథకం.
D P O sir and social welfare officers, you both are requested to make your presence on the dais.
ఇంటికి దీపం ఇల్లాలు కాబట్టి ఈ పథకానికి దీపం అని చంద్రబాబు నాయుడు గారు నామకరణం చేశారు.
D P O sir and social welfare officer, you please both are requested to make your presence on the dais.
ఆనాటి నుండి దీపం పథకం ద్వారా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి పేద మహిళలకు ఉచిత గ్యాస్ కనెక్షన్స్ ఇప్పించారు. మహిళలందరికీ కట్టెల పొయ్యి కష్టాలు తీరిపోయాయి.
మరి దీపం టూ పథకంలో భాగంగా ప్రతి ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు అర్హులైన వారికి ఉచితంగా కూడా ఇవ్వనున్నారు.
పంతొమ్మిది వందల తొంభై ఐదు జూలై ఐదో తారీఖున దీపం పథకం ప్రవేశపెట్టి ఆ రోజుల్లోనే ముప్పై రెండు లక్షల అరవై ఎనిమిది వేల.